U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Hello guys, welcome to Hit T V. Present మనతో ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ Dasari Vignan గారు. విజ్ఞాన్ గారు చెప్పండి, దేవరా మూవీ చూసిన తర్వాత మీకు ఎలా అనిపించింది?
సి ఈ శతాబ్దంలో సీరియస్గా చెప్పాలంటే, శతాబ్దం కాదు, గత ఈ ముప్పై నలభై ఏళ్ళలో కూడా సమాజానికి అవసరమైనటువంటి మెసేజెసే ఇస్తాడు ఎప్పుడైనా కొరటాల శివ గారు కూడా.
హ్మ్. హ్మ్.
నీట్ అవుట్ అండ్ అవుట్ మంచి మెసేజ్ ఓరియంటెడ్ సినిమా అని నేను చెప్పుకుంటా దీన్ని.
హ్మ్.
అండ్ ఎట్లాంటిదంటే సి అక్రమంగా సంపాదించి నువ్వు బతికే కంటే, నువ్వు రిస్క్ చేసే కంటే, రిస్క్ చేసి అక్రమంగా సంపాదించే సొమ్ము కంటే నిన్ను నమ్ముకొని నీ కుటుంబ వాళ్ళు ఉంటారు, నీ బతుకు వేస్ట్, వాళ్ళ బతుకు వేస్ట్, నీ వల్ల సమాజానికి ఉపయోగం ఏం లేదు.
హ్మ్. హ్మ్.
అదేదో సక్రమ మార్గాల్లో నువ్వు బతుకు తెరువు సాధిస్తే నువ్వు బాగుంటావు, నీ కుటుంబం బాగుంటుంది, నీ చుట్టుపక్కల వాళ్ళు బాగుంటారు, బతికినంతకాలం పరువుతో బతుకుతావు అనేది ఒక మంచి మెసేజ్ ఇచ్చాడు.
హ్మ్.
దోపిడీలు చేసేవాళ్ళు కానీ, దొంగతనాలు చేసేవాళ్ళు కానీ, మోసాలు చేసేవాళ్ళు కానీ, బోర్డులు తిప్పేసేవాళ్ళు, చిట్టీలు చేసేవాళ్ళు, స్నేల్ చైన్ స్నాచర్లు, who ever it is, Lavanya లాంటి వాళ్ళు ఎవరైనా సరే ఇట్లా అక్రమంగా సంపాదించాలి అనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి మెసేజ్.
హ్మ్. హ్మ్.
కష్టపడి సంపాదించుకుంటే ఏదైనా ఉంటుంది మన జీవిత తెరువు అనేది బాగా చెప్పాడు.
హ్మ్.
అండ్ స్వాతంత్ర సమర యోధుల గురించి మనం విన్నాం, బార్డర్లో ఫైట్ చేసే దేశ కావాల్సినటువంటి పౌరుల గురించి కూడా మనం విన్నాం.
హ్మ్. అవును.
కానీ దేశం కోసం ప్రాణాలు అర్పించేటువంటి వీరులు ఎక్కడెక్కడో కాదు, ఇంకా ఇంకా ఉంటారు, ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు అని పరిచయం చేసిన కథ ఇది. ఎలా అంటే ఇప్పుడు బ్రిటిష్ వాళ్ళు ఇండియా నుంచి చాలా దోచుకొని వెళ్ళారు.
అవును.
పోర్ట్ వరకు వాళ్ళని I mean ఏదైనా చేయగలరు కానీ సముద్రంలో దూకాక వాళ్ళని ఎవరేం చేయలేరు.
హ్మ్.
అలాంటి సముద్రంలో నుంచి వాళ్ళ నౌక పలానా నాలుగు ఊర్ల మధ్యలో నుంచి వెళ్తుంటే ఆ రత్నగిరి అనే ఏరియా వాళ్ళు వాళ్ళు ఇండియన్సే కాబట్టి భారతదేశపు సొమ్ము అక్రమంగా రవాణా జరుగుతుంది కాబట్టి వీళ్ళు ఆ వీరులు సముద్రంలోకి దూకి సాహసించి ఆ కంటైనర్ నుంచి వాళ్ళ సొమ్ము వాళ్ళు తీసుకొని మళ్ళీ వాళ్ళ అధికారులకు ఇప్పించేవాళ్ళు.
హ్మ్.
ఒకప్పుడు దేవర వాళ్ళ తాత తండ్రి చేసినటువంటి పనులు.
హ్మ్.
సరే, ఇప్పుడు అనుకోకుండా ఆ అలవాటు ఉంది కాబట్టి కొంతమంది ద్వారా, ఏజెంట్ల ద్వారా వీళ్ళు అక్రమ మార్గాల్లో సంపాదించినప్పటికీ అది కాదు, ఇలా చేస్తే బాగుండని ఒక మెసేజ్ ఇచ్చారు.
హ్మ్.
సో అట్లాంటి వీరులు కూడా ఉంటారని చెప్పాడు కొరటాల. ఎప్పుడు కొరటాల గారు తను ఏ సినిమా అయినా తీసుకో, అవుట్ అండ్ అవుట్ సమాజానికి ఒక మెసేజ్ ఇవ్వడానికే తను ప్రయత్నిస్తూ ఉంటాడు.
హ్మ్.
ఒక సినిమా వల్ల నలుగురు మారాలి, అది చాలు నాకు అనే గొప్ప డైరెక్టర్ అనమాట. మనకు దొరికినటువంటి ఒక జెమ్.
ఓకే.
సో పైగా అతనికి ఎన్టీఆర్ గారు దొరకడం, ఆల్రెడీ వాళ్ళ మధ్యన ఒక ర్యాప్ గతంలో ఉండి ఒక మంచి సూపర్ డూపర్ హిట్ సినిమా రావడం, ఇప్పుడు అదే కంటిన్యూయేషన్లో ఇప్పుడు ఈయన డ్యూయల్ రోల్ పెట్టి ఇది తీయడం నిజంగా ప్రశంసనీయమని చెప్పుకోవచ్చు.
హ్మ్. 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 సార్ ఇప్పుడు ఏదైతే మీరు ఎంత రేటింగ్స్ ఇస్తారో 'దేవరా' మూవీకి out of five?
See, దేవరాకి రేటింగ్ ఇవ్వాలంటే ఫస్ట్ దీని కథ గురించి మాట్లాడుకోవాలి.
హ్మ్.
Story is out and out excellent story.
Okay.
And next screenplay పద్ధతిగా సాగింది.
హ్మ్.
అలాగే బ్యాక్గ్రౌండ్ స్కోర్ మ్యూజిక్, తెర మీద మనకి ఎన్టీఆర్ ఒక హీరో అయితే తెర వెనుకల అనిరుద్ హీరో అని చెప్పుకోవచ్చు. అఫ్కోర్స్ అతని మ్యూజిక్ స్టార్టింగ్లో విమర్శలు ఎదురైనప్పటికీ కూడా సినిమా చూస్తే అవన్నీ మర్చిపోతారు.
హ్మ్. ఓకే.
ఆ తర్వాత రత్నవేలు కెమెరా పనితనం, ఆ విజువల్స్ చూస్తే కోస్టల్ ఏరియా విజువల్స్ కానీ, ఆ సముద్రం విజువల్స్ కానీ ఏవైనా సరే అవుట్ అండ్ చాలా బాగున్నాయి.
ఓకే.
నైట్ విజువల్స్ కానీ, ఇంకా డైలాగ్స్ గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. బూత్ డైలాగులను కూడా అంత సున్నితంగా సాత్వికంగా చెప్పగలిగేటువంటి నేర్పరి డైలాగ్ రైటర్ మన కొరటాల గారు.
అవును. కొరటాల శివ.
ఎలా చెప్పేసి, నీకేంటక్కాయ్ చాపెక్కిన సంవత్సరానికే పెళ్లి చేసి మంచం ఎక్కిచ్చారు, దాని బాధ నీకేం తెలుసు, ఇది బూతే ఇది అయినప్పటికీ కూడా ఎంత సున్నితంగా సాత్వికంగా చెప్పారు అంటే అసలు ఇలా కూడా మాట్లాడుకోవచ్చా బూతుల్ని అని చెప్పాలి అనుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇది అట్లా కూడా మాట్లాడవచ్చు, అదొక కళ చెప్పాలి అంటే.
యెస్. అవును. సో, అలాంటి డ రైటర్ ఎవరు రాయలేరనుకుంటా ప్రస్తుతం మన దగ్గర. టి తి I mean హ్మ్.
ఉన్నారులే, మంచి మంచి రైటర్స్ ఉన్నారు, లిరి లిరిసిస్టులు కూడా ఉన్నారు. కాకపోతే ఏంటంటే ఇంత సున్నితంగా ఆలోచించే వాళ్ళు చాలా రేర్, అరుదు అని చెప్పుకోవాలి.
ఓకే.
ఇంకా మాట్లాడుకోవాల్సి వస్తే అందరూ ఏ టు జెడ్ ఇక నటీనటులు. ఒక గో గొప్ప విషయం ఏంటంటే ఇంతమంది ఆర్టిస్టులను పెడితే ఏ సినిమాలో అయినా సరే పెద్ద పెద్ద నటులను కూడా పెట్టి అలా ఒక జస్ట్ ఏదో పప్పెట్లా నిలబెట్టి పంపిన సినిమాలు బోల్డ్ అని ఉంటే అసలు పెట్టిన ప్రతి క్యారెక్టర్కు ఇంపార్టెన్స్ ఉంది చూసావా, అది గ్రేట్నెస్ అంటే.
అవును. హ్మ్.
ఆ అబ్బాయి చనిపోవడం వల్ల ఎన్టీఆర్ మారుతాడు, అతనికి ఒక క్యారెక్టర్ చిన్నదే కానీ ఆ రోల్ ఎంత ఇంపాక్ట్ క్రియేట్ చేసింది.
హ్మ్. అవును.
చెల్లి ఎందుకుంది అబ్బాయి ఈవిడ ఇంట్లో అలా అనుకుంటే సెకండ్ హాఫ్లో ఆమె విజృంభించి దానివల్ల కథ ఇంకో మలుపు తిరిగింది.
హ్మ్.
నెక్స్ట్ అలాగే అన్ని రోల్స్ ఈ
సార్ వి విజ్ఞాన్ గారు ఏదైతే ఇప్పుడు హీరోయిన్ గురించి మాట్లాడారు, జాహ్నవి గురించి మాట్లాడితే చాలామంది చాలా రకాలుగా ఈవెన్ జాహ్నవికి బాలీవుడ్‌లో గాని ఇక్కడ కరెక్ట్ ఒక హిట్ మూవీ అనేది సరిగ్గా తగ్గలేదు అని ఒక ర ఆహ్, వి జాహ్నవి జాహ్నవి మీద ఒక రూమర్ ఉంది. సో, ఆ రూమర్ ఇప్పుడు బద్దలు కొట్టిందనుకుంటున్నారా? 'దేవరా' నుంచి ఒక మంచి హిట్ జాహ్నవికి దక్కిందని మీరు అనుకుంటున్నారా?
హ్యాపీగా. ఎందుకంటే సి యాక్చువల్గా తన రోల్ చిన్నదే అయినప్పటికీ ఈవెన్ ఎలాగైతే మన ట్రిపుల్ ఆర్లో ఆ అమ్మాయి రోల్ చిన్నదో ఇక్కడ కూడా జాన్వి ఫస్ట్ హాఫ్లో ఒక హీరోయిన్ ఉంది, పెద్ద ఎన్టీఆర్కి వైఫ్ ఉంది.
హ్మ్. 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 అవును.
సెకండ్ హాఫ్లోనే ఈవిడ క్యారెక్టర్ ఉంటుంది సినిమా ప్రకారంగా చూసిన.
హ్మ్.
అందులోనూ ఇచ్చిన ఇచ్చినంత అంటే అన్ని రోజులు షూటింగ్కి కేటాయించి నన్ను హీరోయిన్ అని చెప్తున్నారు ఈ సినిమాలో, అంత చిన్న రోల్ అని ఆలోచించకుండా సైన్ చేసింది ధైర్యంగా, ఏదైతే ఏంటి నేను చేస్తా అని చేసి ఉన్నలో ఉన్నంత తన రోల్.
హ్మ్. హ్మ్.
సి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కామెడీని ఎక్స్పెక్ట్ చేయడానికి గెటప్ సీన్ పెట్టారు, కానీ అక్కడ ఒరిగిందేం లేదు.
క్యారెక్టర్‌లను. హ్మ్.
కానీ వీళ్ళు కమెడియన్స్ కాదు యాక్చువల్గా చెప్పాలంటే, అయినప్పటికీ కూడా అసలు సాఫ్ట్ కామెడీ మాట్లాడే నాలుగైదు డైలాగులు కూడా మనం నవ్వుకునేలా ఉన్నాయి, హాయిగా ఉన్నాయి, ప్రశాంతంగా ఉంది.
హ్మ్.
ఆవిడ స్క్రీన్ ప్రెజెన్స్ బాగుంది, ఆ సాంగ్ బాగుంది. దావుది ఉది ఉది ఎందుకు తీసేశారో తెలియదు, బట్ ఉంటే అది ఓవర్ అయిపోయేదేమో.
హ్మ్.
మంచి పని చేశారు తీసేసి. బట్ ఆ సాంగ్లో కానీ ఆవిడ screen presence everything was good.
Me ratings ఎంత ఔట్ ఆఫ్ ఫైవ్?
ఈ సినిమాకి నేను ఇచ్చే rating four point five by five. ఎందుకు ఆ పాయింట్ ఫైవ్ తీసాము అంటే జస్ట్ ఈ రక్తపాతాలు కొంచెం ఎక్కువైనాయి కాబట్టి, అంతకు మించి ఇందులో ఇబ్బంది పెట్టే అంశం కానీ ఏం లేదు.
హ్మ్.
మూడేళ్ల పిల్లోడి దగ్గర నుంచి మూడు కాళ్ళ ముసలావిడ వరకు అందరూ కూడా ద చూసి నేర్చుకోవాల్సిన సినిమా ఇది. కప్ప ఖచ్చితంగా చూడాల్సిన మూవీ అని చెప్తాను నేను.
విజ్ఞాన్ గారు, ఏదైతే ఏదైతే కింద కామెంట్స్ చూస్తున్నామో, ఏదైతే లాస్ట్ లాస్ట్ మూవీ కొరటాల శివ గారిది ఉందో అండ్ ఇప్పుడు దేవరా మూవీ రెండింటిని కంపేర్ చేసుకుని పాదఘట్టం ఇంటూ ఎర్ర సముద్రం అని ఇలా కామెంట్ చేస్తున్నారు. సో వాళ్ళకి ఇచ్చే వాళ్ళకి మీరేం చెప్తారు?
సి కొరటాల గారు తన లైఫ్లో చాలా సినిమాలు చేశాడు.
హ్మ్.
భరత్ అనే నేను తర్వాత ఆఫ్టర్ లాంగ్ గ్యాప్ ఇప్పుడు మళ్ళీ దేవరతోనే వచ్చారు.
దేవరా హ్మ్.
యాక్చువల్ చెప్పాలంటే మధ్యలో కొన్ని సినిమాలు ఉన్నాయి, దాంట్లో ఆయన పేరు వాడుకొని కొన్ని, ఆయన ప్రజెంట్ చేసినవి కొన్ని, ఆయన కథ అందిస్తే తీసినవి కొన్ని, ఆయన నిర్మాత వ్యవహరించేవి కొన్ని వచ్చి పోయినప్పటికీ కూడా ఇదే ఆయన నెక్స్ట్ సినిమా యాక్చువల్ చెప్పాలి అంటే.
హ్మ్. ఓకే.
ఎందుకు అంటే అంతకుముందు కూడా ఏదో సినిమా, ఇప్పుడు సీ ఫర్ ఎగ్జాంపుల్ నీ కార్డు వాడుకొని కూడా నేను ఓ సినిమా చేయొచ్చు నీ బ్యానర్ పైన, నీ డైరెక్టర్గా నీ పేరు ఉంటుంది, పనిచేసేది నేనుంటా.
హ్మ్. అవును.
అలాగే ఆచార్య కూడా కొరటాల పేరు వాడుకున్న సినిమా చేశారు అంతే.
ఓకే.
దాన్ని కొరటాలకి ఇవ్వాల్సిన అవసరమే లేదు.
ఓకే.
వాళ్ళది పాదఘట్టం అన్నా వాళ్ళ పిండాకుడు అన్నా ఏమన్నా సరే what ever it is, ఈ సినిమాకు మాత్రం తనకి ఎంతవరకు అవసరమో తను తీసుకున్నాడు. అఫ్ కోర్స్ ఆ సిట్యువేషన్ అవసరం కాబట్టే పెట్టుకున్నాడు దాంట్లో.
Okay.
అది డైరెక్టర్ ఇష్టం. వీడు అన్నా అనకున్నా కూడా బురద చల్లే వాళ్ళు ఎప్పుడు చల్లుతూనే ఉంటారు, ఎందుకంటే వాళ్ళు బురదే కాబట్టి, చల్లడమే వాళ్ళ డ్యూటీ కాబట్టి.
Okay. ఓకే.
బట్ ఇక్కడ మాత్రం అంత మచ్చబెట్టాల్సిన అవసరం అయితే ఏమీ లేదు.
నెక్స్ట్ ఇప్పుడు దేవరా టూ మీద ఎక్స్పెక్టేషన్స్ భారీ ఎత్తున పెరిగినాయి. అలాగే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవడం తప్పు లేదని మీరు భావిస్తున్నారా?
దేవర టూ కథ ఎలా ఉండబోతుంది అనేది మీకు చెప్పాలనుకుంటే, ఇది యాక్చువల్గా చెప్పాలి అంటే ఇప్పుడు ఈ కథ అంతా అంత పెద్ద ప్రకాష్ రాజ్ వచ్చి ఈ కథ అంతా చెప్పాడు.
హ్మ్.
అసలు ప్రకాష్ రాజ్కి ఏంటి సంబంధం? నెక్స్ట్ దేవర చనిపోయాడని రివీల్ చేసింది ప్రకాష్ రాజే.
అవును.
చిన్న కొడుకుని కూడా వెనక నుంచి ముందు నుంచి కనిపెట్టుకు చూసేది ప్రకాష్ రాజే. ఓవరాల్గా మన సినిమా అంతకు మీరు గమనిస్తూ ఉంటే ఇక్కడ యతి అనే క్యారెక్టర్ మిస్ అయింది.
హ్మ్. హ్మ్. ఎత్ అవును.
యతిని ఎత్తుక్కుంటూ వాడు వచ్చాడు, కానీ అసలు యతి ఎవరు అంటే తనే ప్రకాష్ రాజ్ అని నెక్స్ట్ రివీల్ అవుతుంది.
ఓకే.
అసలు ప్రకాష్ రాజ్ ఇందులో హీరో కాదు, తనే మెయిన్ విలన్.
ఓకే.
అన్ని దగ్గరుండి నడిపించేది ఆయనే, కానీ సైలెంట్గా ఉంటూ చేయాల్సిన పనులన్నీ చేయించాడు.
ఓకే.
ఆ విషయం అంతా కూడా మనకి సెకండ్ హాఫ్లో రివీల్ అవుతుంది. దానికోసం అని చెప్పేసి ముందే ఈ పిల్లోడిని వీడే తండ్రిని చంపాడు అన్నట్టుగా చిత్రీకరించాడు. వాడంతట వాడే పొడుచుకొని చచ్చేలాగా ప్రకాష్ రాజ్ ప్రేరేపించాడు. అది క్లైమాక్స్.
ఓకే.
యాక్చువల్ అక్కడ నిజం నీ రక్తాన్ని నేను కళ్ళజూడలేను కాదు, నేను ఇలా అంటే వాడికి వాడే పొడుచుకు చస్తాడు, నేనంటే నేను పొడిచాను అనుకో నా చేతుల్లో చచ్చిన మచ్చ నాకెందుకు, అదేదో వాడే చేసుకుంటే అట్లా చంపేయొచ్చు అన్నట్టుగా చేశాడు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ Prakash Raj villain actually.
Okay.
And first నుంచి తీసుకొస్తున్నా ఇప్పుడు సైఫ్ అలీ ఖాన్ ఇవన్నీ ఉన్నాయి కదా, మీకు కథ ఎలా ఉంటుందంటే, ఇప్పుడు అజయ్ ఎక్కడి నుంచో వచ్చాడు, క్రికెట్ స్టేడియంలో జరిగేటువంటి బ్లాస్ట్ని ఆపడానికి ఏదో ప్లాన్ చేసామని చెప్పేసి.
హ్మ్. అవును.
నెక్స్ట్ స్టోరీ అంతా ఇక్కడ నుంచి అటు అటు మారి షిఫ్ట్ అయిపోతుంది.
హ్మ్.
అండ్ ఓవరాల్ ఇక్కడ జరిగిన కథ అంతా కూడా ప్రకాష్ రాజ్ చెబితేనే తెలిసింది సినిమాలో.
అవును. అవును.
ఆయన చెప్పవో తెలిసేది, అంటే జరిగిందో లేదో కూడా ఎవరికి తెలియదు, విన్నోళ్ళందరికీ కూడా.
హ్మ్.
నీకు అర్థమైందా?
అర్థమైంది.
సో ఇది సిచ్యువేషన్ అనమాట. అసలు మెయిన్ విలన్ ప్రకాష్ రాజే, అదొక different type of story narrate చేసి అక్కడంతా గందరగోళం సృష్టించాడు.
ఓకే.
ఓవరాల్గా చెప్పాలంటే సెకండ్ హాఫ్లో ఇవన్నీ రివీల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అండ్ చాలా ఉంది సెకండ్ హాఫ్లో కథ ఇంకా మీరు అనుకుంటే.
హ్మ్. Okay.
ఇంకేం కథ ఉంది, ఇతను చనిపోయాడు, అతను చనిపోయాడు, చెప్పేశాడు, సముద్రంలోకి వెళ్ళొద్దన్నారు, మేము కూడా వెళ్ళమంటున్నారు, ఇంకేం ఉంది కదా అనుకుంటారు. కానీ బోల్డ్ అంత స్టోరీ ఉంది.
Okay. Thank you Vignan గారు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.